భీమవరం వచ్చి ఫుల్ ట్రాఫిక్ మొత్తం. ఇక్కడ వచ్చేసి అన్న సమారాధన ఒకటి జరుగుతుంది, దానివల్ల ఫుల్ ట్రాఫిక్గా ఉంది. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. Welcome to Benz truck vlogs. పేరైతే చేంజ్ చేశాను. ఓకే, ఇవాళ శనివారం కదా, పూజ అయితే కంప్లీట్ అయింది. శాండ్కి వెళ్దాం, ఔరంగాబాద్ గోయింగ్ టు భీమవరం. భీమవరం వెళ్ళాక మీకు ఒకటి చూపిస్తాను అక్కడ. సో కంప్లీట్ అయిపోయింది, బయలుదేరదాం. భీమవరం వెళ్ళాక అక్కడ శివుడి గుడి ఒకటి ఫేమస్, అక్కడికి వెళ్తాం మనం. భీమవరం దాటి వెళ్ళాలి ఎలందూరు అని, అక్కడ వరకు వెళ్తాం. పార్టీకి ఫోన్ చేశాను, రమ్మన్నాడు, శివాలయం కాడికి వచ్చేయమన్నాడు. లోడ్ అయ్యాక జాయిగా గోయింగ్ భీమవరం. కానీ కంపల్సరీ గుడి చూపిస్తాను, మర్చిపోకుండా కంపల్సరీ చూడండి, ఓకేనా? ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బోల్డ్ వీడియోలు వస్తాయి. ఇంకా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసాం కదా, నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. ఇన్స్టా ఫ్రెండ్స్ అందరూ కూడా. ర్యాంప్ కాడికి అయితే వచ్చాము. ర్యాంప్ దగ్గరలోకి ఫోన్ చేశాను, అన్న వచ్చేసాను నేను, బిల్ కొట్టిచ్చేసాను మని కిందకి వెళ్ళిపోయి మన గుట్టగడికి వెళ్ళిపోయి చెప్పాడు అన్నయ్య. అయితే వెళ్ళిన వెంటనే లోడ్ అయిపోద్ది, బళ్ళు ఏమి ఉండలేదు, ఎందుకంటే ర్యాంపులు అన్నీ తీశారు కాబట్టి ఫ్రీగానే లోడింగ్ అయిపోతుంది. ఇది ఔరంగాబాద్ ర్యాంపు, మన కొవ్వూరు దగ్గర ఉంది. వెళ్ళిన వెంటనే దిగిపోవచ్చు, ఇది వాళ్ళ కింద దిగాలి. బళ్ళు ఏమైనా ఉన్నాయో చూద్దాం. బళ్ళు ఏమీ లేవులే ఇది అక్కడ. సో మన బండి అయితే లోడ్ అవుతుంది. నేను ఫుల్గా వేయించుకో తమ్ముడు, ఫుల్గా వేయించుకో తమ్ముడు అని మరీ మరీ చెప్పాడు పార్టీ అని. సరే అన్న బాబు వేసుకొస్తాను, ఎందుకంటే మనం వెళ్ళేది కొత్త పార్టీ. ఇప్పుడు మనం వెళ్ళేది కొత్త పార్టీకి, ఇప్పుడు వెళ్ళలేదు అన్నయ్య చెప్పాడు కాబట్టి ఫుల్గా అయితే వేయించుకొని స్టార్ట్ అయిపోయాం. ఇందాకైతే అక్కడ వీడియో తీయలేదు, ర్యాంప్ ఎక్కుతుండగా పోలీసులు గట్రా ఉన్నారని బిల్ కొట్టించి పైకి ఎక్కేప్పుడు ఎందుకులే, ట్రాఫిక్ ఒకటి ఉంది అక్కడ, అందుకని తీయలే. మేమైతే చాలా లెక్క అయితే వచ్చేసాం. భీమవరం దాటి వెళ్ళాలి. నా వీడియో చూస్తున్నాను, మర్చిపోకండి. పెడతాను మొత్తం భీమవరం గుడి గట్రా. ఓకే, భీమవరం అయితే వచ్చాము. ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ, చాలాసేపు అయింది అప్పుడే వచ్చి. ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. ఏదో మొత్తం హోమం ఏదో జరిగింది, దాని సందర్భంగా అన్న సమారాధన కూడా జరుగుతుంది ఎదర. జనాలు ఎక్కడికైనా అంటే అన్న సమారాధన జరుగుతుంది తమ్ముడు అన్నారు.
దానివల్ల ఫుల్ ట్రాఫిక్. పోలీసులు గట్రా ఉన్నారు, క్లియర్ చేస్తున్నారు. చాలా ట్రాఫిక్గా ఉంది. పార్టీకి కూడా చేశాను అనే భీమవరం ఉన్న వచ్చేస్తున్నాం అని అంటారు. వచ్చాను తమ్ముడు, ఆల్రెడీ ఎక్కడ ఉన్నాను నేను సైట్ కాడ అన్నాడు. గుడి కాడికి వచ్చండి, గుడి దగ్గర నుంచి ఎదరికి వెళ్ళాలన్నాడు. ఇలా రైట్కి వెళ్తే బస్ స్టాండ్ కాడికి వెళ్తాం. మనం స్ట్రైట్ వెళ్ళిపోయామనుకో చేపల మార్కెట్ కాడికి వెళ్తాం. ఇదిగోండి అన్న సమారాధన ఒకటి జరుగుతుంది కదా పక్కన. అటు చూడండి ఇటు చూడండి మొత్తం బళ్ళే. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇలాంటప్పుడు. బాబాయ్ వాళ్ళు ఏమో అసలు ఆగుతలే వచ్చేస్తున్నాడు. కనీసం అక్కడ ఆగుతాం లేదు. ఆగుతాను బాబు ఆగుతాను రా. లారీ అంటే ఎవ్వరికి భయం లేకుండా పోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా దూరిపోవడమే. కనీసం వస్తున్నాను, హార్న్ కొడుతున్నాను, అసలు ఎత్తడం లేదు. చాలా ట్రాఫిక్ ఉంది. మనోడైతే వెనక్కి వెళ్తున్నాడు వ్యాను. పోలీసులో ఉండాలి అబ్బాయిలకి మాట ఏంటో కనీసం చూస్తలేదు చూడండి, వచ్చేయడం మళ్ళీ వెనక్కి వెళ్తున్నాడు. లారీ వస్తుంది, అంత పెద్ద లారీ ఎక్కడ సరిపోద్దని ఏం లేదు వాళ్ళకి. ఇంకా వచ్చేస్తామే. ట్రాఫిక్ ఎక్కడ దాకా ఉందో మరి, చివరి వరకు ఉందో ఎక్కడ దాకా ఉందో. చిన్న సందు ఇది. యాక్చువల్గా అయితే ఇటు వెళ్ళనివ్వరు. ఏంటంటే అక్కడ కొద్దిగా ఇచ్చేసి వచ్చేస్తాం కాబట్టి గొడవ లేదు. ఇలా దగ్గర ఎన్ని తిరిగేసి వెళ్తాం కానీ ఇలా వెళ్ళిపోతాం మార్కెట్లోకి. మనోడు వెళ్ళడు, ఆ పక్కన ఖాళీ పెట్టుకుని లారీకి ఎదురుగా వచ్చి చూస్తారు ప్రతి వాళ్ళు. ఎందుకు ఆ పక్కన అది అంత పక్కన స్కూటీ దగ్గర ఎంత ఖాళీ ఉంది చూడండి, అక్కడ పెట్టాడు. పోలీసే రావాలి, పోలీసు వస్తేనే వీళ్ళు మాట వింటారు. పోలీసు లేకపోతే అసలు మాట వినరు వీళ్ళు. అన్నీ ఇచ్చాడు దెబ్బ, క్లియర్ చేసాడు. పక్కన పక్కన అంతేనే వీళ్ళ దారి. వీళ్ళు వచ్చారంటేనే కొద్దిగా ఫ్రీగా అవుద్ది, ఫ్రీ చేస్తారు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఏం లేదులే. మనోడు అలా పెట్టాడు కారు అన్న ఇలా పెట్టేసాడు. వెనకాలేమో రిక్షా బండి. వచ్చేసాం. ఎలాగైతే అరలోడికి వచ్చేసాం. చిన్న బండి కోసం ఆగాను ఇప్పుడు దాకా. రెండు ఒక చోటగా, అదేమో త్రీ ఫోర్త్, మనం ఇసుక. ఇదిగో ఇలా లెఫ్ట్కి వెళ్ళాలి. పార్టీ ఆయన ఆయననేమో ఆయన ఆయనే. లెఫ్ట్కి వెళ్తేనే గుడి ఉంటుంది లోన. గోపురం అని చూసారు కదా, ఈ లోపలికి వెళ్ళాలి. మనోడే పార్టీ ఆయన.
ఆగాడు, ఎందుకు ఆగాడు మరి? చిన్న బండి అడుగుతావేమో. అది వచ్చేది నన్ను వెనకాల ఉంది. సరేనన్నాడు. ఈ రోడ్డు మొత్తం సందులే అబ్బా, ఏ సందులో తీసుకెళ్తాడు మనోడు? రోడ్డు పక్కనే అన్నాడు, ముందు తీసుకెళ్ళిపోతున్నాడు అలాగా. ఏ సందులో తీసుకెళ్తాడు? ఆల్రెడీ చాలాసార్లు వచ్చాం. ఈ మొత్తం ఇటంతా తిరిగాం, ఇలా ఎదరగా నాగేంద్రపురం, దయాల తిప్ప ఇవన్నీ తిరిగాం. దూరం వెళ్ళాలి లోనికి. ఈ లోనికి మళ్ళీ ఇలాగ తిరగేసుకుని మళ్ళీ అలాగా దిరిసిమర్రి వెళ్ళిపోద్ది. పుంతల్లో నుంచి చేపలు గట్టు చేల్లో నుంచి వెళ్ళిపోద్ది. ఈ ఎదరికి వెళ్ళాక రైట్కి చిన్న రోడ్డు ఒకటి ఉంటుంది, పేటలోకి వెళ్తుంది అలాగా. పెద్ద చర్చ్ ఒకటి ఉంటుంది అక్కడ. అక్కడ తీసుకెళ్తాడో లేదో మరి. అర్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసాం. మళ్ళీ తిప్పుకొని వచ్చేద్దాం. ముందు పెద్ద బండి కూడా వేయిందనుకో, పెద్ద బండి చిన్న బండి వెళ్ళదు కాబట్టి ఇది సైడ్లో పెట్టేద్దాం తిప్పేసి. చిన్న బండి ఎదరికి వెళ్ళిపోయాక అప్పుడు పెద్ద బండి ఇది ఎక్కడి నుంచి ఉన్నాడు, ఇక్కడ నుంచి పెద్ద బండి కొట్టాలి. అప్పుడు పెద్ద బండి కొట్టాక చిన్న బండి కొట్టాలి. దాని ఎదరంట లోన మోసుకుంటారంట తాటర్లతో. పెద్ద సైట్ ఉంది లోన. పెద్ద బండి తిప్పేసి అక్కడ ఆపేద్దాం. తర్వాత చిన్న బండి వచ్చి తిరిగాక అది వెళ్ళిపోయింది అనుకో ముందు లోనకి, తర్వాత మనం వెళ్ళి కొట్టేసి అప్పుడు మన బండి బయట పెట్టాక అప్పుడు చిన్న బండి వేసుకొని వచ్చుకోవడం. పెద్ద సైడ్ మొత్తం అసలు నొప్పులు. మన బండి అయితే ఇంకా ఫైనల్ అర్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కడితో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను friends. See the next video. Okay, bye bye. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి? See the next video. Okay, bye bye.
మన బండి అయితే అన్లోడ్ అయిపోతుంది. మన బండి అన్లోడ్ అయిపోయాక చిన్న బండి కూడా కొట్టేసి బయలుదేరిపోదాం.